నమస్తే friends, welcome to our channel. March ninth two thousand twenty త్రీలో ఈడీ అరెస్ట్ చేసిన మనీ లాండరింగ్ కేసులో manish sisodia manish sisodia ఢిల్లీ అసెంబ్లీకి మూడు సార్లు తను ఎమ్మెల్యేగా వెళ్ళడం జరిగింది. అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు తను ఉప ముఖ్యమంత్రిగా ఢిల్లీకి తన పదవి చేపట్టారు. అలాంటి వ్యక్తిని ఈడీ మనీ లాండరింగ్ కేసులో, లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్తున్నారు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఒక అపోజిషన్ స్ట్రాంగ్గా ఉంటే గవర్నమెంట్ అనేది ఎంతకైనా తెగిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. సో ఏదేమైనా మనీష్ సిసోడియా బయటికి రావడం, బెయిల్ ద్వారా బయటికి రావడం అనేది ఇదొక చరిత్రాత్మక నిర్ణయం. తన భార్య కూడా ఇల్నెస్తో ఉండడంతో అదొక రీజన్ కూడా తనకు బెయిల్ ఇవ్వడానికి. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తూ ఈడీకి, ఈడీ ఎంత ప్రయత్నించినా తనని తనకు చాలా కండిషన్స్ పెట్టాలి అని అంటూ తన పదవుల్లో కొనసాగకూడదు, ఏదైతే తనకు చాలా చాలా కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. ఈడీ చాలా ప్రయత్నాలు అయితే చేసింది. కొంతవరకు కొన్ని కండిషన్స్ పెట్టి బయటకైతే రావడం జరిగింది. సో ఇక కవిత కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ వన్ వీక్లో. కేటీఆర్ చెప్పిన విధంగా కవితను కూడా బెయిల్ ద్వారా బయటికి తీసుకురావాలనే ప్లాన్స్ జరుగుతున్నాయి. ఈ పది రోజుల్లోపు కవిత కూడా బెయిల్ ద్వారా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇలా గవర్నమెంట్ అనుకుంటే ఏ విధమైన చర్యలైనా తీసుకోవచ్చు. విధులు నిర్వహించలేని పరిస్థితిలో చేయాలి అని ఈడీ ప్రయత్నించింది. అయినా కూడా సో అలాంటిది సుప్రీంకోర్టు ఏమో ఒప్పుకోకుండా సుప్రీంకోర్టు ఈడీకి మొట్టికాయలు వేసింది. సో ఈ కండిషన్స్ ద్వారా మనీష్ సిసోడియాని అయితే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్గా ఉంటే పాలకపక్షం ఎన్ని ప్రయత్నాలు చేసినా తన చేతిలో ఉన్న ఈడీ, సిబిఐని వెంట తీసుకొని ఎవరి మీదనైనా ఇలాంటి కేసులు పెట్టి సంవత్సరాల కొద్దిగా జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఈడీ పెట్టిన కేసుల్లో ఇప్పుడు చాలామంది విషయంలో ఇప్పుడు మనం చూస్తున్నాము. కవిత అయితేంది, ఇక్కడ మనీష్ సిసోడియా అయినా కేసులు పెట్టి సంవత్సరాల కొద్దిగా విచారణ చే చేయడం అనేది మనం చూస్తున్నాము. టూ థౌజండ్ ఎయిటీన్ నుండి తీసుకొచ్చిన జీవో ప్రకారం ఈడీ కేసులు పెట్టి జైల్లో వేస్తే ఇలా విచారణ పేరుతో సంవత్సరాల కొద్దీ జైల్లో ఉంచే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఎట్టకేలకు న్యాయమే గెలుస్తుందనేది మనకు ప్రతిసారి నిరూపణ అవుతుంది. అన్యాయం జరిగినప్పుడు, న్యాయం మన పక్షాన ఉన్నప్పుడు కోర్టులు, రాజ్యాంగం, న్యాయస్థానాలు ఇవన్నీ ప్రజల పక్షాన ఉంటాయనేది నిరూపించడానికి ఇదొక మంచి ఉదాహరణ. సో ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist K N R. Thank you, thank you so much.